హాయ్ హలో అందరికీ. ఇది అనంతపూర్ దగ్గర ఉన్న ఇస్కాన్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది. చూసారా గుర్రాలు ఎంత పెద్దగా ఉన్నాయో, టెంపుల్ ఎంత పెద్దగా ఉంటుందో గుర్రాలు కూడా అంత పెద్దగా ఉంటాయండి. అసలు చూడటానికి చాలా బాగుంటుంది. తిరుపతిలో అయితే గ్రే కలర్లో ఉంటుంది కదా, తిరుపతిలో ఎవరు చూసారా ఇస్కాన్ టెంపుల్ కామెంట్ చేయండి. ఇదైతే అనంతపూర్లో అండి, హైవేలో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రీకృష్ణాష్టమి రోజు అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ చాలామంది వస్తుంటారు అనంతపూర్ నుండి, అట్లా చుట్టుపక్కల ఊర్లో ఉండే వాళ్ళు కూడా వస్తూ ఉంటారండి టెంపుల్కి చూడటానికి. ఇంకా చుట్టూ గుడి చుట్టూ ఇట్లా పార్క్ లాగా ఉందన్నమాట. మొత్తం ఇట్లా చిన్న చిన్న విగ్రహ అదే శ్రీకృష్ణుడి విగ్రహాలు పెట్టేసి ఇట్లా పార్క్ లాగా పెట్టారండి. చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు చూసాను. మా పిల్లలైతే ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట చూడడము. మొన్న ఊరు నుండి వచ్చేటప్పుడు దారిలో ఆగామన్నమాట. ధర్మవరం నుండి కర్నూలుకి వచ్చేటప్పుడు ఆగి మా పిల్లలకి చూపించుకొని వచ్చామండి టెంపుల్. ఎప్పుడు అడుగుతూ ఉంటారు ఆగుదామా అని. ఇంక ఇప్పుడు మా అన్న పిలుచుకొని వచ్చేటప్పుడు ఆపి మా అందరికీ పిల్లలకి చూపించుకొని పిలుచుకొని వచ్చాడనమాట. ఆ గుర్రాలు చూసి పిల్లలు చాలా ఆశ్చర్యపోయారు. ఎప్పుడు చూడలేదు కదా, పిల్లలకి ఇంకా పెద్దగా అనిపిస్తాయి. చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట గుర్రాలు అయితే. ఇంకా ఇట్లా సైడ్కి రథం కదా, చక్రాల్లాగా పెద్దగా ఉంటాయండి టెంపుల్కి. చూడండి ఎంత పెద్దగా ఉంటాయో. ఇంకా మేము ఇలా వెళ్తున్నాము. ఇక్కడ ఒక గార్డెన్ కూడా ఉంటుందండి పెద్దగా. అక్కడ పూసిన పూలు మందార చెట్లు, మల్లెపూల చెట్లు అట్లా ఉన్నాయన్నమాట. అది వీడియో తీయలేదండి, ఇక్కడ కెమెరా కూడా అలో లేదు. నే ఇంకా కొంచెం తీసాను అనమాట, బయట తీసాను, లోపల కూడా కొంచెమే తీసాను. ఇంకా అక్కడ పూసిన పూలు ఇక్కడ లోపల శ్రీకృష్ణునికే వాడతారనమాట. బయట వాళ్ళని ఎవరు పీక్కొనియరు, చూడని ముట్టుకొనియరు అనమాట. అక్కడ అదే పనిగా సపరేట్గా కొంతమంది ఉన్నారనమాట పెంచడానికి. చాలా బాగుంటుందండి. ఎవరైనా అనంతపురంకి వస్తే ఖచ్చితంగా ఇస్కాన్ టెంపుల్ మిస్ కాకుండా చూడండి. ఇంకా మా పిల్లలు, మా వదిన, నేను, మా అత్త అందరు వచ్చామన్నమాట. ఇంకా లోపలైతే ఇట్లా శ్రీకృష్ణుడు ఇలా ఉంటాడండి. ఇంకా అక్కడ పులిహోర తీసుకున్నాము పిల్లలు కావాలంటుంటే. ఇంకా వెళ్ళిపోయామన్నమాట, టైం అవుతుందని. అక్కడ ఒక టెన్ మినిట్స్ గుళ్ళో కూర్చొని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్.